Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs.
Hello YouTube family, ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ పొంగలన్నం. అదేనండి క్షీరన్నం లేదా paramannam, బెల్లమన్నం. పేరు ఏదైతే ఏంటండి, టేస్ట్ అయితే అదే కదా, సూపర్ ఉంటుంది టేస్ట్. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారు అంతే. బట్ ఏ పండగలు వచ్చినా పూజలైనా దేవుడికి ఫస్ట్ నైవేద్యంగా సమర్పించాలంటే మన తెలుగు వాళ్ళందరికీ గుర్తొచ్చేది ఈ పొంగలన్నం, క్షీరన్నం అంతే కదా. తక్కువ బడ్జెట్లో, I mean like మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్తో పాలు, బెల్లం, రైస్, పంచదార వీటితో ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ పొంగలన్నాన్ని పాలు విరగకుండా, తొందరగా గట్టిపడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, let's begin the show. ముందుగా మీరు ఈ పొంగల్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 2 నుంచి 3 గ్లాసులు లేదా బౌల్స్తో వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ నానబెట్టిన సగ్గుబియ్యం, మీరు హాఫ్ కప్ సగ్గుబియ్యం నానబెడితే ఒక 2 to 3 hours ముందు ఒక ఫుల్ కప్ సగ్గుబియ్యం అవుతుంది. అది వేసి బాగా ఉడకనివ్వండి. ఇలా సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. చూసారా, ఇక్కడ అంత ట్రాన్స్పరెంట్గా అయిపోతున్నాయి. సో బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను పాలు యాడ్ చేస్తాను. సో ఇక్కడ నేను ఒక 5 కప్పుల పాలు యాడ్ చేస్తున్నాను. మీకు కొలత ఏంటంటే మీరు ఒక కప్పు రైస్ తీసుకుంటే అదే కప్పుతో ఒక 2 కప్పుల పాలు, సారీ 2 కప్పుల నీళ్ళు, 5 కప్పుల పాలు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యం కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, అందుకని ఒక కప్పు వాటర్ అండ్ ఒక కప్పు పాలు ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. మీకు అర్థమైంది కదా, ఒక కప్పు బియ్యం తీసుకుంటే 2 కప్పుల నీళ్ళు, ఒక 5 కప్పుల పాలు సరిపోతుంది మీకు. సో ఇవన్నీ వేసి బాగా కుక్ అవనివ్వండి. అడుగంటకుండా బాగా తిప్పుకుంటూ గరిటెతో బాగా మెత్తగా అన్నాన్ని మనం ఉడకనివ్వాలి. మీరు ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. వన్స్ మీకు ఇలా పాలు పొంగిన తర్వాత చిన్న మంట పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని మనం బాగా కుక్ చేసుకోవాలి. జనరల్గా మనం రైస్ని మెత్తగా ఉడికించుకుంటాం కదా, ఈ క్షీరన్నంలోకి ఇంకా బాగా మెత్తగా ఉడకాలన్నమాట. సో మీకు పట్టుకుంటే మెత్తగా రావాలి. ఇక్కడ మీరు చూసారా, రైస్ అనేది దగ్గర పడుతుంది. మీరు అడుగంటకుండా ఇలా గరిటెతో తిప్పుకుంటూ మీరు కుక్ చేసుకోవాలి, లేకపోతే కింద మాడిపోతుంది. సో మీరు అనేది ఇలా తిప్పుతూ లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి.
ఇక్కడ అన్నం అయితే చూసారా బాగా దగ్గర పడిపోతుంది. సో బాగా కుక్ అయిపోయింది అనమాట. మీకు ఇక్కడ రైస్ మీరు తీసుకునే బియ్యం ఒకవేళ కొత్తవైనా పాతవైనా మీకు క్వాంటిటీ అనేది మారిపోతూ ఉంటుంది కదా. మీకు ఒకవేళ వాటర్ ఎక్కువ పడతాయి అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడైనా. ఇక్కడ చూసారా నేను అన్నం ఇలా ప్రెస్ చేస్తుంటే మీకు మెత్తగా కనిపిస్తుంది కదా. సో అన్నం అనేది కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్లాస్ మిల్క్ని నేను యాడ్ చేస్తున్నాను. ఇదే ట్రిక్. సో మీరు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు లేదా కాచి గోరువెచ్చగా ఉన్న పాలైనా మీరు ఇలా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే మీకు ఈ పొంగలన్నం అదే ఈ క్షీరాన్నం అనేది త్వరగా గట్టి పడకుండా అలా జోరుగా అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. దానికోసం విడిగా మీరు ఒక బౌల్ తీసుకుని ఇందులోకి 2 to 3 spoons నెయ్యిని తీసుకుని మెల్ట్ చేసుకోండి. సో వన్స్ ఈ నెయ్యి అనేది మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పలుకుల్ని కట్ చేసి ఇందులోకి వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మా చెల్లికి ఈ బాదం పప్పుల్ని కట్ చేయమంటే చిన్ని చిన్ని ముక్కలుగా ఓట్స్లోకి కట్ చేసినట్టు కట్ చేసింది, పొడుగ్గా కట్ చేయమంటే. సో ఇప్పుడు వీటిని మీరు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీరు కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మన డ్రై ఫ్రూట్స్ అయితే నేతిలో బాగా ఫ్రై అయిపోయాయి కదా. సో వీటిని నేను ముందుగా కుక్ చేసుకున్న పరమాన్నంలోకి యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువైనా పర్లేదండి, నెయ్యి ఎంత ఉంటే అంత టేస్ట్ వస్తుంది. మీరు ఈవెన్ తినే ముందు బౌల్లోకి కాచిన నెయ్యిని paramannam మీద వేసుకొని మిక్స్ చేసుకుని తింటే అబ్బబ్బబ్బా టేస్ట్ ఉంటుంది, చెప్పలేం, వర్ణించలేమన్నమాట, సూపర్ ఉంటుంది. సో నెక్స్ట్ మన ఈ paramannam అదే ఈ క్షీరన్నంలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. తీపి కదా మెయిన్ మనకు కావాల్సింది. సో ఇక్కడ నేను బెల్లాన్ని కరగబెట్టుకుంటున్నాను. సో ఒక కప్పు రైస్కి అదే సేమ్ కప్పు బెల్లం అనేది సరిపోతుంది, ఈక్వల్ క్వాంటిటీ. సో ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని కరగబెట్టుకుంటున్నాను. మా అమ్మమ్మ చెప్తారు, పరమాన్నంలోకి బెల్లంతో పాటు కొంచెం పంచదార కూడా యాడ్ చేస్తే ఆ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అని. సో నేను ఇందులోకి ఒక 2 స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకుని ఈ బెల్లం అనేది వాటర్లో బాగా కరగనించుకోవాలి. జనరల్గా మనం బెల్లంని ముక్కలుగా చేసుకొని లేదా కొంచెం తురుముకొని మనం డైరెక్ట్గా అన్నం కుక్ అయిన తర్వాత వేసేసుకోవచ్చు. బట్ సమ్టైమ్స్ బెల్లం అక్కడక్కడ గడ్డల్లాగా ముక్క ముక్కల కింద ఉండిపోతుంది, తొందరగా మెల్ట్ అవ్వదు. అలాంటివి ఏమీ రాకుండా ఉండాలంటే మీరు ఇలా బెల్లంని కొంచెం తక్కువ వాటర్లో వేసుకుని కరిగించుకుని ఆ బెల్లం వాటర్ని మనం కుక్ చేసుకున్న రైస్లోకి వేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చు. మీరు ఇలా కూడా చేసుకోవచ్చు, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లాన్ని కొంచెం కరగబెట్టుకొని కుక్ చేసుకున్న రైస్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఆల్రెడీ కుక్ చేసుకున్న ఈ పరమాన్నంలోకి ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని ఈ రైస్ అంతటికి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతేనండి, చాలా అంటే చాలా simple recipe and one of the famous traditional recipe. Process మీరే చూసారు కదా, చాలా సింపుల్. That ingredients అన్నీ చాలా తక్కువ అండ్ అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం దీన్ని ప్రిపేర్ చేసుకున్నాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు కన్సిస్టెన్సీ చూసారు కదా, చాలా స్మూత్గా ఫ్లోయీగా ఉంది. సో మీరు ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా ఉండాలి అనుకుంటే నేను చెప్పిన ట్రిక్ అనేది మీరు ఫాలో అవుతే సేమ్ ఇలాగే వస్తుంది. ఈవెన్ ఇది చల్లారిపోయిన తర్వాత కూడా ఇంతే లూజ్గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ. ఎలాగో దగ్గరలో వినాయక చవితి కూడా ఉంది కదండి, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వినాయక చవితికి లార్డ్ గణేషాకి ప్రసాదాల్లో ఈ క్షీరాన్నాన్ని, అదేనండి ఈ పొంగలన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ లార్డ్ గణేష దీవెనలు అందుకోండి. సో ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఒకవేళ మీరు మన ఛానల్ స్వచరిక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ స్వచరిక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Always be kind and positive. Thank you. Keep smiling.